హాయ్ అండి, welcome back. ఈరోజు అయితే bendakaya pulusu ఎలా చేయాలో చూపించబోతున్నాను.
ఈ bendakaya pulusu వేడి అన్నంతోనే చేసుకొని తినండి.
చాలా చక్కగా అంత అన్నం కూడా ఈ అచ్చం బెండకాయ పులుసుతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఒకవేళ కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇప్పుడైతే ఈ bendakaya pulusu ఎలా చేయాలో వీడియో చూద్దాం రండి. ముందుగా ఈ bendakaya pulusu కోసం నేను ఇక్కడ మీడియం సైజు టమాటాలని 3 తీసుకొని ఈ విధంగా సన్నంగా తరుక్కొని ఒక బౌల్లో వేసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు చింతపండు గుజ్జుని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఈ టమాటా అలాగే చింతపండు గుజ్జు మొత్తం కూడా బాగా ఈ విధంగా కలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్లోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడాక ఈ విధంగా హాఫ్ కేజీ బెండకాయల్ని శుభ్రంగా కడిగి అలాగే టవాల్తో తుడిచి దీన్ని 1 ఇంచు వరకు ముక్కలు చేసుకొని తీసుకున్నానండి. ఇవి దీంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక 15 మినిట్స్ వరకు గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయింది కదా, ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇది కాస్త చిట్టుపటలాడాక ఇందులో 1 టీ స్పూన్ వరకు మినపప్పు, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. ఇవన్నిటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసి ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బల్ని తలకొట్టి వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు సన్నంగా తరుక్కున్న 1.5 కప్పుల ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మూత పెట్టి ఒక 2 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా కుక్ అయిపోయింది కదా. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ఇంకా చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు దీన్ని ఉడకనివ్వాలి. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది కదా. ఇది మళ్ళీ ఇంకొకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కారం 1 టీ స్పూన్, హాఫ్ టీ spoon పసుపు, అలాగే ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, గరం మసాలా పొడి 1 టీ స్పూన్ వేసుకొని ఇది మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఇంకొక 3 నిమిషాల వరకు దీన్ని ఉడకనివ్వాలి. చూడండి, మసాలా అంతా కూడా బాగా ఉడికిపోయింది కదా. దీనిలో ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని, ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ మసాలా అంతా కూడా బాగా కలుపుకొని దీనిలో ఒక హాఫ్ గ్లాస్ వరకు నేనైతే వాటర్ని వేసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలంటే ఇంకో హాఫ్ గ్లాస్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 15 నిమిషాల వరకు దీన్ని ఉడకనివ్వాలి. చూడండి, 15 నిమిషాలు అయితే అయిపోయింది. బెండకాయలు అయితే బాగా మెత్తబడిపోయింది. ఈ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టుంది. లాస్ట్గా ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరుకున్న కొత్తిమీరని వేసుకొని దించుకోవడమేనండి. వేడివేడి అన్నంతోని ఈ పులుసు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అప్పుడు.